ఈరోజు వరల్డ్ డే సందర్భంగా వెటనరీ యూనివర్సిటీలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది దీంట్లో ఆల్ వెటనరీ యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరూ అటెండ్ చేయటం తర్వాత వాళ్ళందరూ గుడ్ పార్టిసిపేషన్ చూడటం తర్వాత దీని తర్వాత ఇప్పుడు ర్యాలీ ఒకటి కండక్ట్ చేస్తున్నాము వెటర్నరీ యూనివర్సిటీ స్టూడెంట్స్తో మాకు చాలా సంతోషకరమైన విషయం ఏమంటే చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది దీంట్లో ఎన్సీసీలో ఎన్ఎస్ఎస్లో చాలా మంది పిల్లలు ఉన్నారు వాళ్ళందరూ కూడా వాలంటీర్గా మొన్న కూడా ట్వంటీ త్రీ పీపుల్ ఎలక్షన్ ఇయరింగ్లో కూడా పార్టిసిపేట్ అయ్యారు వీ హాస్టల్స్లో కూడా వాళ్ళే వెల్కమ్ చేస్తున్నారు మా హాస్టల్స్కి వచ్చి మీరు ఒకసారి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలా డాగ్స్క్ స్క్వాడ్తో తర్వాత వాళ్ళు చెక్కింగ్ కోసం వచ్చి మాతో పాటు మీరు పార్టిసిపేట్ కావాలా ఆ యూనివర్సిటీ మొత్తం కూడా మేము ఆల్రెడీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు మేము మా యూనివర్సిటీలో డ్రగ్ అనేది లేదు ఉండదు అని అలా విధంగా కంటిన్యూ చేయడానికి మా తరఫు నుంచి వాళ్ళే వాళ్ళంతటా ముందుకు వచ్చి మమ్మల్ని అడుగుతున్నందుకు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన తర్వాత మాకు చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది ఈ డ్రగ్ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో భాగంగా

फर्स्ट टाइम यू वील बी एट्रैक्टिंग द ड्रग्स बट आफ्टर दैट ड्रग एट्रेक्ट यू ओके यू कैनॉट एस्केप फ्रॉम इट सो यू विलीव एंड पर्सन मेक लाइक राइट जो प्रशांतल आर्टिस्ट दजय कुमार चीफ जैसा विजय कुमार name of this, with the name.